Vikarabad పీజీఆర్ చౌరస్తాలో బీఆర్ఎస్ నాయకులకు సీఎం రేవంత్ రెడ్డి దిష్టిబొమ్మ దహనం చేశారు. కాంగ్రెస్ కాళేశ్వరం ప్రాజెక్టుపై తప్పుడు ఆరోపణలు చేస్తుంది అని జిల్లా అధ్యక్షులు మాజీ ఎమ్మెల్యే డాక్టర్ మెతుకు ఆనంద్ విమర్శించారు. రైతుల సమస్యలు పక్కన పెట్టి అవాస్తవ ప్రచారం చేస్తున్నారని, తమపై ఎన్ని కేసులు పెట్టినా వెనకడుగు వేయబోమని ఆయన స్పష్టం చేశారు.
Congress Congress ఖబర్దార్ రేవంత్ రెడ్డి, ఖబర్దార్ రేవంత్ రెడ్డి, ఖబర్దార్ Revanth Reddy. C M C M C M Revanth Reddy, Revanth Reddy, Revanth Reddy, C M C M Revanth Reddy, ఖబర్దార్.
Kaleshwar commission bogus, Kaleshwara commission, Kaleshwaram commission, Kaleshwara commission, Kaleshwara commission.
Congress commission, Ghosh commission, Ghosh commission, Revanth Reddy, Revanth Reddy, B J P, B J P.
ఏర్పడినప్పటి నుంచి గత తెలంగాణ సాధించిన ముఖ్యమంత్రి, మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ కేసీఆర్ గారు వారి కుటుంబంపై ఎన్నో దాడులు జరుపుతున్నారు. ప్రభుత్వం ఏర్పడిన మొదటి రోజు నుంచి కాంగ్రెస్ ప్రభుత్వం ముందుగా ఈ కార్ రేసింగ్ అని చెప్పేసి, ఫార్ములా ఈ కార్ రేసింగ్ అని చెప్పేసి కేటీఆర్ పైన, మరియు అట్లాగే ఫోన్ ట్యాపింగ్ అని కొన్ని రోజులు, ఇప్పుడు పీసీ ఘోష్ కమిషన్ అని చెప్పేసి పీసీ ఘోష్ కమిషన్ వేసి కాలయాపన చేసి పీసీ గో పీసీ ఘోష్ కమిషన్లో అది డొల్ల డొల్ల కనిపిస్తుంది. ఆ డొల్లతనాన్ని కప్పిపుచ్చుకోవడానికి ఇప్పుడు కేంద్రం కేంద్ర సంస్థ అయినటువంటి సిబిఐకి అప్పగి అప్పగించడం జరిగింది. వాళ్ళ నాయకుడు, వాళ్ళ దేశ నాయకుడు రాహుల్ గాంధీ ఎప్పుడు ఎన్నికల్లో ఎప్పుడు వచ్చినా ఎన్నికల ముందు సిబిఐని ఈడీని పంపిస్తారని చెప్పే రాహుల్ గాంధీ ఆయనకు వ్యతిరేకంగా ఈరోజు రేవంత్ రెడ్డి ప్రభుత్వం ప్రయత్నిస్తుంది.
పీసీ ఘోష్ కమిషన్లో ఏమీ లేదు. కాబట్టి ఈరోజు ఈ డ్రామా సిబిఐ అని డ్రామా ఆడుతున్నారు. ఇప్పుడు స్థానిక సంస్థలు వస్తున్నాయి. స్థానిక సంస్థల లోపల వాళ్ళు పూర్తిగా పార్టీ కాంగ్రెస్ పార్టీ పూర్తిగా అసలు ప్రజల్లోనే లేదు. కాబట్టి ఏదో చేయాలి, ఇప్పుడు స్థానిక సంస్థల్లో గెలుపొందాలి అనే ఉద్దేశంతో టిఆర్ఎస్ పార్టీ పైన, టిఆర్ఎస్ నాయకుల పైన అనేక కేసులు పెట్టి ఇబ్బందులు పెడుతున్నారు. ఇలాగే ఈ కేసులను పెడితే మేము ఖచ్చితంగా రాబోయే రోజుల్లో మేము అన్ని అన్ని విధాలుగా ఎదుర్కోవడానికి సిద్ధంగా ఉన్నాం. ఇంకా పెద్ద ఎత్తున ఉద్యమం చేపడతామని కోరుతూ ఈ అవకాశం ఇచ్చిన అందరికీ పేరు పేరున ధన్యవాదాలు.
లోపల మా పార్టీ జిల్లా అధ్యక్షులు డాక్టర్ మెతుకు ఆనంద్ గారు, మాజీ ఎమ్మెల్యే గారి ఆధ్వర్యం లోపల కాంగ్రెస్ బీజేపీ రెండు కలిసి తెలంగాణ రాష్ట్రం లోపల ఢిల్లీలో శత్రువులైన హైదరాబాద్లో మిత్రులుగా వండుకుంటూ కాళేశ్వరం కమిషన్ పేరుతోటి రేవంత్ రెడ్డి ప్రభుత్వము కేసీఆర్ని బదనాం చేస్తుంటే తెలంగాణలో సమస్యలన్నీ ఎక్కడెక్కడుండి ఇచ్చిన హామీలు అమలు కాక ఓ భగవంతుడా నువ్వే కావాలని ప్రజలు కేసీఆర్ కోరుకుంటున్నటువంటి తరుణంలో ఈ యొక్క రేవంత్ రెడ్డికి రాష్ట్రంలో చేతగాక ఆయన ఏదైతే ఆయన కావాల్సినటువంటి బడేమియా మోడీ ఏదైతే ఉన్నాడో ఆయనకు ఉన్నటువంటి సమస్యకు అప్పచెప్పి ఢిల్లీలో బీజేపీ ఇక్కడ కాంగ్రెస్ రెండు కలిసి ఈ కేసును ఇక్కడ ఘోషి కమిషన్ అక్కడ సిబిఐకి అప్పగించి ఏ విధంగా బీఆర్ఎస్ పార్టీని ఈరోజు కేసీఆర్ గారిని మనోధైర్యాన్ని దెబ్బతీయాలని చెప్పేసి మీరు అంటున్న కుట్రలు ఏవైతే ఉన్నాయో అవి కోడిగుడ్డు మీద ఎంటికలు వీకినట్లు అని చెప్పి తెలంగాణ ప్రజలు భావిస్తా ఉన్నారు. కాబట్టి ఇప్పటికైనా కాంగ్రెస్ బీజేపీ ఒకటే అని తెలంగాణ ప్రజలకు అర్థమైంది. సమస్యలు చాలా తీవ్రంగా ఉన్నాయి. బీఆర్ఎస్ పార్టీ కేసీఆర్ గారు, మా జిల్లా అధ్యక్షులు, పార్టీ అధ్యక్షుల వారు కూడా కింది స్థాయిలోకి వచ్చి గ్రామాలలో పోరాడుతా ఉన్నారు. కాబట్టి మీరు ఎన్ని కమిషన్లు వేసినా, ఏసీబీలు పెట్టినా, ఏసీబీలు పెట్టినా కూడా రాబోయే కాలంలో ప్రజలు మిమ్మల్ని జేసీబీ పెట్టి తెలంగాణ నుంచి తరుముతారని చెప్పేసి ఈ కాంగ్రెస్ పార్టీకి బీజేపీ పార్టీకి హెచ్చరిస్తూ అందరికీ కూడా మీడియా మిత్రులకు అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం.
మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. ఏదన్నా అన్ని పథకాలు అమలు చేయాలి కానీ ఇది అది అని చెప్పడం కరెక్ట్ కాదు. ఇది ఖండిస్తున్నాం మేము. ఇది ఇంతటితో ఉద్యమిస్తాం. మరీ ఎక్కువ చేస్తే ఇంత.
అందరికీ నమస్కారం. మనం నిన్న అసెంబ్లీలో చూసినాం, ఇంతకుముందు గత కొన్ని రోజులుగా ఘోష్ కమిషన్ అని కాళేశ్వరం మీద ఒక కమిషన్ వేసి మరి నిన్న అసెంబ్లీలో అపర అపర భగీరథుడైన కేసీఆర్ మీద, మరి అలాగే అప్పుడున్న ఇరిగేషన్ మంత్రి అయినటువంటి హరీష్ రావు గారి మీద ఒక కమిషన్ వేసి ఆ కాళేశ్వరంలో పెద్ద కుంభకోణం జరిగిందని ఒక అసెంబ్లీలో చర్చకు పెట్టి మరి దాన్ని సిబిఐకి అప్పజెప్పడం జరిగింది. దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. ఈరోజు మరి వికారాబాదు పట్టణం లోపల మా జిల్లా బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షులైన మెతుకు ఆనంద్ గారి ఆధ్వర్యం లోపల ఈ యొక్క నిరసన కార్యక్రమాన్ని మేము చేపట్టడం జరిగింది. ఈ కార్యక్రమంలో మాజీ బీసీ కమిషన్ సభ్యులు శుభప్రద్ పటేల్ గారు, అలాగే నా తోటి మిత్రులందరూ ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. కాంగ్రెస్ పార్టీ ప్రజాపాలన అని చెప్పి ఈ రోజు పార్టీ పాలన చేస్తుంది. వాళ్ళ పార్టీని బలోపేతం చేసుకున్నారు తప్ప ఎక్కడ ప్రజలకు అవసరమైనటువంటి ఏ కార్యక్రమాలు కూడా చేపట్టట్లేదు. అన్ని ఇచ్చిన హామీలను అన్ని తుంగలో దొక్కి ఎంతసేపు కేసీఆర్, కేటీఆర్, హరీష్ రావు లేకపోతే బీఆర్ఎస్ నాయకులు ఎవరైతున్నారో వాళ్ళ మీద కేసులు పెట్టడం, వాళ్ళను భయభ్రాంతులు చేయడానికి ప్రయత్నం చేస్తున్నారు తప్ప ఈరోజు రైతులు యూరియా కోసం రోడ్ల మీద ఎంతో రోడ్ల మీద పడి ఏడుస్తున్న సందర్భం చూస్తున్నాం మనం తెలంగాణ రాష్ట్రంలో. అది ఏది చర్చ లేదు. కాలి కాళేశ్వరంలో పెద్ద కుంభకోణం జరిగింది, కాళేశ్వరంలో వీళ్ళు డబ్బులు తిన్నారు అని ఒక బోగస్ ప్రచారాన్ని చేస్తూ వాళ్ళను ఎట్టి పరిస్థితుల జైల్లో పెట్టాలి వీళ్ళను, నేను కూడా జైల్లో ఉన్నా అన్నటువంటిది ముఖ్యమంత్రి యొక్క తాపత్రయం కనిపిస్తుంది. ఇది తీవ్రంగా ఖండిస్తున్నాం. కేసీఆర్, కేటీఆర్ కుటుంబం ఈ రాష్ట్రానికి చాలా చేశారు. తెలంగాణ ప్రజల కోసం నీళ్లు, నిధులు, నియామకాలు అనేటువంటి కార్యక్రమాన్ని చేపట్టి కొన్ని వేల లక్షల ఎకరాలకు నీటి పారుదల కావడానికి మరి కాళేశ్వరాన్ని నిర్మిస్తే అన్ని ఎంతో మంది మేధావులు ప్రశంసించినటువంటి ఆ విషయాన్ని ఈరోజు మరి తప్పుదోవ పట్టించి వాళ్ళ కమిషన్ను వాళ్ళ చెప్పు చేతల్లో పెట్టుకొని మరి వారి పైన కేసులు బనాయించడానికి చూస్తున్నారు. ఖబర్దార్ కాంగ్రెస్ పార్టీ, ఖబర్దార్ ముఖ్యమంత్రి అని చెప్తున్నా. మీరు ఇదే విధంగా కొనసాగితే మీ యొక్క సచివాలయం కావచ్చు, మీ అసెంబ్లీ కావచ్చు, మీ ఇండ్లను కూడా ముట్టడించడానికి బీఆర్ఎస్ పార్టీ నాయకులు వెనకాడుకు వేయరని కోరుతూ ఈ ఈ యొక్క ఘోష్ కమిషన్ కానీ నిన్న వాళ్ళు సిబిఐకి అప్పచెప్పింది కానీ తీవ్రంగా ఖండిస్తున్నాం.
నిన్న అసెంబ్లీని మొత్తం అర్ధరాత్రి వరకు నడిపించి అర్ధరాత్రి అదైతే కాళేశ్వరం కమిషన్ రిపోర్ట్ని సిబిఐకి అప్పచెప్తామని చెప్పేసి ఈ రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఏదైతే నిర్ణయం తీసుకుందో మేమెవరం కూడా భయపడతలేం. ఎందుకంటే తెలంగాణ ఉద్యమాన్ని ప్రారంభించినటువంటి కేసీఆర్ గారు తెలంగాణ రాష్ట్ర సాధన కోసం ఆయన ప్రాణాన్నే లెక్క చేయకుండా దీక్ష చేసి డిసెంబర్ తొమ్మిది ప్రకటన సాధించినటువంటి గొప్ప మహానేత కేసీఆర్ గారు. తెలంగాణ వచ్చిన తర్వాత ముఖ్యంగా మనం కొట్లాడిందే నీళ్ల కోసం, నిధుల కోసం, మన నియామకాల కోసం. నీళ్ళు అనేది మనం ఎత్తైన ప్రాంతంలో ఉన్నాం కాబట్టి గోదావరి నదిని, కృష్ణా నదిని లిఫ్ట్ ఇరిగేషన్ ద్వారానే మనకు సాధ్యమవుతుంది అని చెప్పేసి గతంలో ఆంధ్ర పాలకులు మొత్తం కూడా ఆంధ్రాకి, ఆంధ్ర ప్రాంతానికి, రాయలసీమ ప్రాంతానికి మన నీళ్ళని తీసుకుపోయి మన పంట పొలాలను ఎండబెడితే కేసీఆర్ గారు కాళేశ్వరం అనే ఒక అద్భుతమైనటువంటి ప్రాజెక్ట్ నిర్మించి మూడు సంవత్సరాల్లోనే పూర్తి చేసి దాదాపు నలభై ఐదు లక్షల ఎకరాలకు సాగునీరు అందించడం కోసం, అదేవిధంగా తాగునీరు అందించడం కోసం ఆ ప్రాజెక్ట్ని రూపకల్పన చేసి ప్రారంభించుకుంటే చిన్నగా ఎప్పుడు రానంత విధంగా వరదలు వచ్చి రెండు వేల ఇరవై రెండులో నలభై ఐదు ఇరవై ఎనిమిది లక్షల క్యూసెక్ల వరద వస్తే రెండు ఫీలర్లు రెండు ఫీలర్లు మాత్రమే కుంగితే దాన్ని మొత్తం కూడా కాళేశ్వరం అయిపోయినట్టు. ఈరోజు కాళేశ్వర కమిషన్ అంటే కేవలం ఒక బ్యారేజ్ కాదు, మూడు బ్యారేజ్లు, పదిహేను రిజర్వాయర్లు, పంతొమ్మిది సబ్ స్టేషన్లు, ఇరవై ఒక్క పంప్ హౌజులు, రెండు వందల మూడు కిలోమీటర్ల టనల్స్, పదిహేను వందల ముప్పై ఒక్క కిలోమీటర్ల గ్రావిటీ కెనాల్స్, నూట నలభై టీఎంసీల కెపాసిటీ ఉన్నటువంటి రిజర్వాయర్లు, అదేవిధంగా రెండు వందల నలభై టీఎంసీల సామర్థ్యం ఉన్నటువంటి ప్రాజెక్ట్ మొత్తం కూడా వినియోగంలోకి వస్తుంది. కాబట్టి ఇంత పెద్ద ప్రాజెక్ట్ కట్టినప్పుడు చిన్న లోటుపాటు జరిగితే దాని మీద కాళేశ్వర కమిషన్ అని చెప్పేసి కాలేపన చేసి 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 కేసీఆర్ గారిని ఒక సాక్షిలాగా పిలిచిర్రు. కేసీఆర్ గారిని, హరీష్ రావు గారిని సాక్షిలాగా పిలిచినటువంటి కేసీఆర్ గారి మీద ఈరోజు కమిషన్ రిపోర్ట్ చూస్తే మొత్తం నిందితుడిని చేసిర్రు కేసీఆర్ని, హరీష్ రావు గారిని. మేమేమంటున్నామంటే సహజ న్యాయ సూత్రాలు ఉంటాయి. ఎవరన్నా దోషి ఉంటే ఈరోజు అజ్మల్ కసబ్ని మనం ఉరిశిక్ష చేయాలన్నప్పుడు కూడా ఆయనకు ఒక ఆయన తరఫున వాదించుకోవడానికి ఒక న్యాయవాదిని పెడతాం, ఆయన తరఫున ఒక క్రాస్ ఎగ్జామినేషన్ చేయడానికి అవకాశం కల్పిస్తుంది ఈ భారతదేశంలో ఉన్నటువంటి వ్యవస్థ, న్యాయ వ్యవస్థ. కానీ కేసీఆర్ గారిని దోషినని తెలుస్తున్నటువంటి కాళేశ్వర కమిషన్ లో కనీసం క్రాస్ ఎగ్జామినేషన్ చేసుకొని ఇవ్వకుండా ఆయన మీద నిందలేసినటువంటి వారికి జవాబు చెప్పేటటువంటి పరిస్థితి లేకుండా సెక్షన్ ఎయిట్ బిని, సెక్షన్ ఎయిట్ సిని పూర్తిలో తుంగల దొక్కిరు. కాబట్టి దాని మీద హైకోర్టులో విచారణ జరుగుతుంది. హైకోర్టులో ఈ కాళేశ్వర కమిషన్ ని కొట్టేయబడుతుంది ఈ రిపోర్ట్ ని. కాబట్టి అర్ధరాత్రి పెట్టేసి, ఆదివారం రోజు పెట్టేసి దీన్ని సిబిఐకి అప్పచెప్తే ఇక మా చేతులు దులుపుకున్నట్టు అవుతుంది, మీరు మీరు ఏమన్నా చేసుకోండి అనే విధంగా రేవంత్ రెడ్డి గారు మాట్లాడారు. రేవంత్ రెడ్డి గారిని నేను ప్రశ్నిస్తున్నా, నువ్వు నిజంగానే కాంగ్రెస్ పార్టీ ముఖ్యమంత్రివా కాదా అని అడుగుతున్నా. ఎందుకంటే మీ అధినాయకుడు రాహుల్ గాంధీ గారు చెప్పేది ఏంటంటే సిబిఐ కావచ్చు, IT కావచ్చు, ఈడీ కావచ్చు, ఇవన్నీ కూడా బీజేపీ జేబు సంస్థలు అని రాహుల్ గాంధీ గారు చెప్తున్నారు. మళ్ళీ మొన్ననే సురవరం సుధాకర్ రెడ్డి గారి సంస్మరణ సభకు పోయి రెండు రోజుల కింద సిబిఐ అనేది బీజేపీ సంస్థ అని మాట్లాడినటువంటి రేవంత్ రెడ్డి ఒక్క రోజులోనే మాట మార్చేసి నువ్వు ఈరోజు సిబిఐకి అప్పచెప్తున్నావు అంటే దీనికి కారణం ఎవరు? నువ్వు ఈరోజు మేడిగడ్డ కట్టకపోతే, మేడిగడ్డ ప్రాజెక్ట్ ని ఆపకపోతే, నీళ్లు ఆపకపోతే కిందకు నీళ్లు మొత్తం కూడా నీ గురువుకి చంద్రబాబుకి గురుదక్షిణ చెల్లించడం కోసం ఈరోజు ఆ మేడిగడ్డ అనేది మొత్తం కూడా సిబిఐకి అప్పచెప్పేసి ఆ ప్రాజెక్ట్ ని పని చేయకుండా చేయాలనే ఉద్దేశంతో, లక్ష్యంతో రేవంత్ రెడ్డి గారు పనిచేస్తారు. కాబట్టి తప్పకుండా నీకు ప్రజాక్షేత్రంలో ఆల్రెడీ ప్రజలు ఫిక్స్ అయిపోయారు. ఎప్పుడు ఎన్నికలు ఏ ఎన్నిక వచ్చినా కానీ కాంగ్రెస్ ని బొందబెట్టడానికి సిద్ధంగా అయినరు. నువ్వు ఇలాంటి సిబిఐ ఎంక్వైరీలు, ఈడీ ఎంక్వైరీలకు భయపడేటటువంటి పార్టీ బీఆర్ఎస్ పార్టీ కాదు, బీఆర్ఎస్ నాయకత్వం కాదు. ఈ రోజు కూడా జిల్లాలో చిన్న ధర్నా రైతుల కోసం చేస్తే మా అధ్యక్షుని మీద కేసు పెట్టిర్రు, మా నాయకుల మీద కేసు పెట్టిర్రు. నేను అడుగుతున్న పోలీసు వాళ్ళని కూడా, మీరు కేసులు పెట్టాలనుకుంటే ఎన్ని కేసులన్నా పెట్టుకోండి, వచ్చేది బీఆర్ఎస్ ప్రభుత్వమే. తప్పకుండా ఒక్కొక్కరిది తప్పకుండా మీరు అన్యాయంగా అక్రమంగా కేసులు పెడితే తప్పకుండా పెట్టినటువంటి అధికారుల మీద కూడా చర్యలు ఉంటాయని చెప్పి తెలియజేసుకుంటూ ముగిస్తున్నాం.
అందరికీ నమస్కారం.
ఈరోజు బీజేపీ కాంగ్రెసు రెండు ఒక్కటై బీఆర్ఎస్ను ఎదుర్కోవాలా అనే విధంగా ప్రయత్నం చేస్తూ ఉన్నాయి. ఎందుకంటే గతం లోపల బీజేపీ వాళ్ళు చాలా రకాలుగా కేసీఆర్ గారిని ఇబ్బంది పెట్టనీకే ప్రయత్నం చేస్తే వాళ్ళ వల్ల కాలేదు. ఇక మనము కాంగ్రెస్ పార్టీ వచ్చినప్పటి నుంచి ఇరవై ఇరవై రెండు నెలల నుంచి చూస్తున్నాము, ఏదో ఒక ఇష్యూ తీసుకొని ప్రజలకు ఇచ్చినటువంటి వాగ్దానాలు డైవర్ట్ చేయాలా, ప్రజల దృష్టిని మరల్చాలా, బీఆర్ఎస్ పార్టీని దోషిగా నిలబెట్టాలనే ఉద్దేశంతో కాంగ్రెస్ పార్టీ చేస్తుంటే ప్రజలు వాళ్ళను కూడా నమ్మేటటువంటి పరిస్థితి లేదు. ఇప్పుడు ఏం చేయాలి మరి? బీజేపీ వాళ్ళు అయితే లేదు, కాంగ్రెస్ వాళ్ళు అయితే లేదు, ఇద్దరు కలిసి ఇద్దరం ఒకటైపోయి ఇప్పుడు బీఆర్ఎస్ను ఎదుర్కోవాలనే విధంగా ప్రయత్నం చేస్తూ ఉన్నాయి. మనము నిన్న చూసినాం, వాళ్ళు ఏమనుకున్నారంటే బీఆర్ఎస్ పార్టీని కేసీఆర్ గారిని హరీష్ రావు గారిని దోషులుగా తెలంగాణ ప్రజల ముందు నిలబెట్టాలని చెప్పి శతవిధాల ప్రయత్నాలు చేసిండ్రు. నిన్న అసెంబ్లీలో హరీష్ రావు గారి విశ్వరూపం అనేటటువంటిది చూసినాం. ఒక ముఖ్యమంత్రి, ఉన్నటువంటి మంత్రులు, వాళ్ళ విప్పులు, బీజేపీ వాళ్ళు కూడా ఇంతమంది దాడి చేస్తుంటే కూడా ఒక్కొక్కరికి ఎదురు తిరిగిండు, చీల్చి చెండాడినటువంటి ఘనత మా బీఆర్ఎస్ పార్టీది, హరీష్ రావు గారిది. బీఆర్ఎస్ పార్టీ నాయకుడైనటువంటి హరీష్ రావు గారికి ఒక్కరికే వీళ్ళు తట్టుకోలేకపోతున్నారు. కేటీఆర్ గారు కేసీఆర్ గారు కేసీఆర్ గారు రావాలని చెప్పి ఇంకా చెప్తా ఉన్నారు. కేటీఆర్ గారు హరీష్ రావు ఇద్దరు కూడా అసెంబ్లీలో మాట్లాడితే వాళ్ళు అడుగుతున్నటువంటి ప్రశ్నలకు జవాబు చెప్పలేని పరిస్థితుల లోపల కాంగ్రెస్ పార్టీ బీజేపీ పార్టీ ఉన్నది. నిన్న ముఖ్యమంత్రి గారు ఏం మాట్లాడాలనో అర్థం కాని పరిస్థితులకు వచ్చేసిండ్రు. ఎందుకంటే దోషిగా నిలబెట్టాలని చెప్పి పేపర్లు తీసి, ఆ ఘోష్ కమిషన్లోంచి పేపర్లు తీసి ఉమాభారతి గారు ఇట్లా అన్నారు, ఆడ నీళ్లుండే అంటే అదే ఉమాభారతి గారు ఇచ్చినటువంటి పత్రం లోపల ప్రతి పేజీ చదివి వినిపించినటువంటి ఘనత మా బీఆర్ఎస్ పార్టీది, హరీష్ రావు గారిది. పొంగులేటి కావచ్చు, ఉత్తమ్ గారు కావచ్చు, భట్టి గారు, శ్రీధర్ బాబు గారు, వీళ్ళందరికీ కూడా ఒక్కొక్కరికి సమాధానం ఇస్తుంటే వాళ్ళు చివరికి ఏం డిసైడ్ అయినారంటే, ఇందాక నేను చెప్పినట్టు ప్రజల దృష్టి మరల్చారా వాగ్దానాల గురించి అని చెప్పి కాంగ్రెస్ పార్టీ బయట ప్రయత్నం చేస్తున్నది. అదేవిధంగా అసెంబ్లీలో కూడా హరీష్ రావు గారిని అటెన్షన్ డైవర్ట్ ఎట్లా చేయాలా, డైవర్షన్ చేస్తే ఆయన మా అడిగేటటువంటి వాటికి సమాధానం చెప్పలేడేమో, ఆయన ప్రసంగానికి అడ్డు తగుదాం అనేటటువంటి విధానంలో దాదాపు ముప్పై మూడు సార్లు అడ్డు తగిలింది. ఒకటి కాదు రెండు కాదు. వాళ్ళే చెప్తున్నారు ఆరు వందల అరవై ఐదు పేజీల ఘోష్ నివేదిక ఇస్తే అర్ధ గంటలో ముగించమని చెప్తే ఎట్లా ముగిస్తారు చెప్పు. మా హరీష్ రావు గారు చాలా క్లియర్గా చెప్పిండ్రు, మీరు అడుగుతున్నటువంటి ప్రతి ప్రశ్నకు నేను జవాబిస్తా, ప్రతి సెంటెన్స్ కు నేను జవాబిస్తా, ప్రతి లెటర్ కు నాకు జవాబిస్తా, నా మైక్ కట్ చేయొద్దు, నాకు మినిమం రెండు గంటల టైం ఇవ్వండి అంటున్నాడు. వీళ్ళకి అర్థమైంది, వీళ్ళకు అర్ధ గంట గంట సమయం ఇస్తేనే మనల్ని బట్టలు ఇప్పేసేసి బజార్లో నిలబెడుతున్నాడు హరీష్ రావు గారు, ఇంకా ఎక్కువ టైం ఇచ్చినట్లంటే మన ఇజ్జత్ పూర పోయేటట్టున్నదని చెప్పి కాంగ్రెస్ పార్టీ వాళ్ళకి అర్థమైంది. లేకపోతే హరీష్ రావు గారు సమాధానాలు చెప్తుంటే మైకు కట్ చేయాల్సినటువంటి అవసరం ఏమొచ్చింది? ఇక ఇంకొకటి మనం మర్చిపోతున్నాము, గతం లోపల ఆంధ్ర పాలకుల పెత్తనం ఏ విధైతే ఉండెనో, కేసీఆర్ గారు సాధించినటువంటి తెలంగాణ దేశం లోపల అత్యున్నతమైనటువంటి స్థానానికి పోతే కాంగ్రెస్ పార్టీ నాయకులు కావచ్చు, లేకపోతే వాళ్ళ ఆంధ్ర పాలకుల మోచేతి నీళ్లు తాగుతున్నటువంటి ఇక్కడి నాయకత్వం ఏం చేస్తుండ్రంటే మళ్ళీ కూడా మునుపటి రోజులు తీసుకురావాలా, మునుపటి రోజులు తీసుకొచ్చి ఇప్పుడు ఆంధ్రాలో చూసినట్టయితే ఏముంది, బీజేపీ కా బీజేపీ కాంగ్రెస్ టీడీపీ తర్వాత జనసేన, ఈ మూడు పార్టీలు కలిపి ఒకటైంది. మళ్ళీ ఆ జనసేనతో పాటు టీడీపీని కూడా మళ్ళీ తెలంగాణలోకి తీసుకురావాలా, అవసరమైతే తెలంగాణను మళ్ళా ఆంధ్ర లోపల కలిపేయాలనేటటువంటి ఒక కుట్ర చేస్తా ఉన్నారు. ఈ కుట్రను తెలంగాణ ప్రజలందరూ కూడా గమనిస్తా ఉన్నారు. రాబోయేటటువంటి రోజుల లోపల ఇప్పుడు ఎలక్షన్స్ ఉన్నాయి, ఈ ఎలక్షన్స్ లోపల మీకు ఖచ్చితంగా బుద్ధి చెప్తారు. ఇప్పటికైనా కానీ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే వాళ్ళ నాయకత్వం ఇప్పుడు అధిష్టానము రేవంత్ రెడ్డి గారు ఏం చెప్తున్నారంటే ఈడీ, IT, CBI అనేటటువంటిది అపోజిషన్ ఎలిమినేషన్ సెల్ అని చెప్పి చెప్తున్నాడు ఆయన. వాళ్ళ రాహుల్ గాంధీ గారు సిబి, ఈడీ, IT అనేటటువంటిది, సిబిఐ, ఈడీ, IT అనేటటువంటిది అపోజిషన్ ఎలిమినేషన్ సెల్ అని చెప్పి రాహుల్ గాంధీ గారు చెప్తుంటే, రాహుల్ గాంధీ గారికి చేదుగా అనిపించినటువంటి ఇదే సిబిఐ రేవంత్ రెడ్డికి తీయగా ఎట్లా అనిపిస్తుంది? వీళ్ళ ఉద్దేశం ఏంటంటే ఇప్పటికే ఆల్రెడీ దాన్ని ఇప్పుడు ఏదైతే రెండు మూడు పిల్లర్లు కూరినాయో ఈ రెండు మూడు పిల్లర్లు కుంగినటువంటి వాటిని రిపేర్ చేయకుండా దాన్ని మొత్తం ఇంకా నాశనం చేయాలనేటటువంటి ఉద్దేశంతో కాంగ్రెస్ పార్టీ ఉన్నది. ఇందాక మన వాళ్ళు చెప్పినట్టు కాళేశ్వరం అంటే ఏదో ఒక పిల్లరో, ఒక బరాజో, ఒక పంపు సెట్టో ఒకటి ఇట్లాంటి కాదు, చాలా ఉన్నాయి. చాలా ఇప్పుడు ఇందాక చెప్పినటువంటి వల్ల అన్ని కూడా ఇంటాక్ట్ ఉన్నాయి. మొత్తం ఇప్పుడు కాళేశ్వరం లోపల ఖర్చు పెట్టిందే తొంభై నాలుగు వేల కోట్ల కంటే ఇంకా తక్కువే. వీళ్ళు చెప్తున్నది ఏంది, లక్ష కోట్ల అవినీతి జరిగింది. అరే దానికి ఖర్చే తొంభై నాలుగు వేల కోట్లు కాలేదంటే లక్ష కోట్ల అవినీతి ఎట్లా జరుగుతుంది?
ఆ తొంభై నాలుగు వేల కోట్లలో ఈ మేడిగడ్డకు పెట్టినటువంటి ఖర్చు దాదాపు నాలుగు వేల కోట్లు. ఆ నాలుగు వేల కోట్లలో ల్యాండ్ అక్విజిషన్ కు జిఎస్టీ ఇవంతా పోతే అక్కడ రిజర్వాయర్కు జరిగినటువంటి ఖర్చు పదిహేను వందల నుంచి రెండు వేలు. దాంట్లో ఏడు బ్లాకులు ఉంటే ఒక బ్లాకులోని ఒకటి రెండు పిల్లర్లు కుంగిపోతే దానికి అయ్యేటటువంటి ఖర్చు రెండు వందల నుంచి మూడు వందలు కోట్లు. రెండు వందల నుంచి మూడు వందల కోట్లు ఖర్చు అయితే దీన్ని కట్టినటువంటి సంస్థ ఎల్ఎన్టీ ఎల్ఎన్టీ సంస్థ ఏం చెప్పిందంటే దీన్ని మేము ఉచితంగా రిపేర్ చేసి ఇస్తాము, ఉచితంగా రిపేర్ చేసి ఇస్తామని చెప్పి ఎల్ఎన్టీ వాళ్ళు అంటుంటే కూడా దాన్ని అడ్డుకొని వద్దు, మీరు చెయ్యొద్దు, అవసరమైతే మిగిలిన రెండు కూడా రిజర్వాయర్లు కూడా పాడయ్యేదాకా మేము చూస్తాము, తెలంగాణ అత్యున్నత స్థానంలో ఉండొద్దు, ఇది మళ్ళా ఆంధ్ర చేతుల్లోకి పోవాలి అనేటటువంటి ఒక కుట్ర రేవంత్ రెడ్డి గారి భుజం మీద పెట్టి చంద్రబాబు నాయుడు గారు చేస్తా ఉన్నారు. ఈ దాన్ని మన తెలంగాణ ప్రజలందరూ కూడా గుర్తు పెట్టుకోవాలా. రాబోయేటటువంటి రోజుల లోపల ఈ బీజేపీ వాళ్ళు చేస్తున్నది కావచ్చు, కాంగ్రెస్ పార్టీ వాళ్ళు చేస్తున్నది కావచ్చు, రాబోయే స్థానిక సంస్థల లోపల మీరందరూ కూడా కర్రు కాచి వాత పెట్టడానికి, వీళ్ళిద్దరికి కూడా వాత పెట్టడానికి తయారుగా ఉన్నారు. ఇక మన వికారాబాద్ నియోజకవర్గానికి వస్తే ఎక్కడ చూసినా యూరియా కొరత ఉన్నది. వేరే మన వికారాబాద్ కాకుండా వేరే దగ్గర చూస్తేనేమో వరదలు వచ్చినాయి. అసెంబ్లీ పెడితే ఏం చర్చించాలా? ప్రజలు ఏం సమస్యలు ఎదుర్కొంటుండ్రో వాటి మీద కదా చర్చ జరగాల్సింది. ఎరువుల మీద చర్చ లేదు, వరదల మీద చర్చ లేదు. ఆగమేఘాల మీద ఆదివారం రోజు సభ పెట్టేసేసి ఖాళీ ఈ ఘోష్ కమిషన్ మీద, ఘోష్ కమిషన్లే అది ట్రాష్ కమిషను, దానికి ఏమీ లేదని చెప్పి వాళ్ళకు కూడా అర్థమవుతున్నది కాబట్టి ఆదివారం పెట్టాలా, ఎందుకంటే కొద్ది రోజులైతే మళ్ళీ వీళ్ళకు ఏమన్నా స్టే గిట్లంగా వస్తుందేమో. మాకు పూ న్యాయస్థానాల మీద పూర్తి విశ్వాసం ఉంది. మీరు సిబిఐకి కాదు, ఏ సంస్థకు, నేషనల్ కాదు ఇంటర్నేషనల్ సంస్థకి ఇచ్చినా కానీ మేము కడిగిన ముత్యంలాగా మా కేసీఆర్ గారు కావచ్చు, హరీష్ రావు గారు కావచ్చు, కడిగిన ముత్యంలాగా బయటకు వస్తారనేటటువంటి నమ్మకం మాకుంది.
ఏమైంది? అవునా?
న్యాయస్థానాల మీద పూర్తి విశ్వాసం ఉంది. కాబట్టి మీరెన్ని కేసులు పెట్టినా, నాకు మర్పల్లి లోపల ఏ వన్ కేసు పెట్టిండ్రంట, దారుల్లో మొన్న పేపర్లో చూసిన దారుల్లో కూడా కేసు పెట్టిండ్రంట. ఏం నా సొంత పని గురించి నేను తిరుగుతున్నానా? యూరియా లేదు అని చెప్తే రైతులకు యూరియా లేకపోతే దాన్ని పట్టించుకుంటలేడు ఇక్కడ స్పీకర్. ప్రజలు ఓట్లేసి గెలిపించినటువంటి స్పీకర్ రైతులకు ఎరువులు అందించకపోతే వాళ్ళ తరపున పోట్లాడుతున్నాము. మీరు కేసులు పెడతారేమో, ఎన్ని కేసులు పెడతారు? వంద కేసులు పెట్టుకోండి. మాక్సిమం ఏం చేస్తారు? జైలుకు పంపించినా కూడా జైలుకు పోవడానికి కూడా సిద్ధంగా ఉన్నారు. కానీ బీఆర్ఎస్ పార్టీ తల వంచదు అనేటటువంటి విషయాన్ని Congress party, B R S party, B J P party గుర్తు పెట్టుకోవాలని చెప్పి నేను హెచ్చరిస్తా ఉన్నాను.